హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? అనేది చాలా బాగుందండి. శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదా, అందుకని చెప్పేసి ఇంట్లో ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. తడిగుడ్లన్నీ పెట్టేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అప్పుడు గుమ్మాలకి పసుపు రాసుకుంటున్నానండి. అప్పుడప్పుడు అంటే వారం వారం రాసుకుంటాము, కానీ ఈ ఫెస్టివల్ తర్వాత ప్రత్యేకమైన రోజుల్లో రాస్తే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇలా గుమ్మానికి నిండుగా పసుపు రాసి బొట్లు పెడితే ఎంత బాగుంటుందో, ఇల్లంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి ఇలా గుమ్మాలకి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను నీట్గాను. తర్వాత కొద్దిగా పసుపు వేసి దాంట్లోనే మళ్ళీ కాళ్ళకైతే రాసేసుకున్నాను, శ్రావణ శుక్రవారం కదా అనేసి. మనం కంటిన్యూగా ఎప్పుడూ రాయం కదా, అప్పుడప్పుడు ఏదో అకేషన్ బట్టి ఫెస్టివల్ని బట్టి మనం కాళ్ళకు పసుపు రాస్తూ ఉంటాము. రాసినప్పుడు ఏదో తెలియని ఆనందం వస్తుంది అనమాట. నిండుగా పసుపు రాసుకుంటాను, తెలియని ఫీలింగ్ హ్యాపీనెస్ అనిపిస్తుంది నిజంగాను. చూసారా, నిండుగా ఉంది కాళ్ళకి పసుపు. ఇక్కడ ఏంటంటే బయట అన్ని క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసాను అనమాట. లోపలికి వెళ్ళాక ఎందుకంటే లంచ్ బాక్సులు కూడా కట్టాలి కదా, వీళ్ళకి క్యారేజీలు కూడా ఉన్నాయి కాబట్టి సబ్జా గింజలు అయితే నైట్ నానబెట్టుకున్నానండి. ఇక్కడ గ్యాస్ అయితే కిందన నైట్ టైం పడుకునే టైంలో కట్టేస్తాను అనమాట, ఆపేస్తాను. మార్నింగ్ లేసి ఆన్ చేస్తాను. చాలామందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు అనమాట. ఎంతమందికి అలవాటు ఉందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే వంట అయితే చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిర్చి, బీన్స్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, పసుపు, కారం, జీరా, ధనియా పౌడరు, ఆయిల్ ఇవన్నీ వేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. అన్నీ కలిపేసి పెట్టేస్తున్నానండి. నాకు పూజకి అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ నిల్చొని అన్నీ చేసుకోవాలంటే టైం ఉండదని చెప్పేసి ఇలా ట్రై చేశాను. ఒకసారి వంకాయ ఫ్రై కూడా చేశాను కుక్కర్లో, చాలా బాగా వచ్చింది. వాటర్ అయితే అసలు వేయలేదండి, ఓన్లీ అల్లం టమోటా వేసాను కదా, దానికే వచ్చేస్తుంది అనమాట. వాటర్ అయితే వేయకుండా ఒక 3 విజిల్స్కి పెట్టేసాను అనమాట. ఇక్కడ అందులో అది ఉడికేలోపు ఇక్కడ దేవుడి దగ్గర క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ దేవుడి పాటలు పెట్టేసుకొని ఇక్కడైతే క్లీనింగ్ చేసుకొని అలంకరణ అయితే చేసుకున్నాను. పూజలకి అదే పువ్వులన్నీ పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే అటుకులతో ప్రసాదం చేద్దామని చెప్పేసి, మామూలుగా అయితే పరమాన్నం చేయాలి, కానీ నేను అటుకులతో ప్రసాదం బెల్లంతో చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఓపెన్ చేశాను ప్యాకెట్, మళ్ళీ ఇంకా అటుకులు కంటిన్యూగా వాడమంటే అప్పుడప్పుడు వాడుతాం అనమాట. అందుకు మళ్ళీ దాన్ని ప్యాక్ చేసేసాను అనమాట, అదే చూపిస్తున్నాను.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇక్కడ దేవుడి సాంగ్స్ పెట్టేసుకొని చక్కగా ప్రసాదాలు అవన్నీ చేసేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే అటుకుల ప్రసాదం అయితే చేస్తాను. ముందుగా అయితే ఆ అటుకులు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. కళాయిలో నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేపేసుకున్నాను. కొద్దిగా కళాయిలో వాటర్ వేసుకుని అదే కళాయిలో బెల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకున్నాను అనమాట. కరిగిపోయింది. చక్కగా కరిగిన దాంట్లో యాలకులు అయితే చితకొట్టి వేసేసుకున్నాను. దాని తర్వాత ఏమో ఇవి నానబెట్టుకున్నాం కదా అటుకులు, గట్టిగా వాటర్ లేకుండా చేసుకొని దాన్ని కూడా వేసి ఒకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి నిజంగా. నేను తక్కువ చేశాను, ఎక్కువ కూడా చేయలేదు. అంటే తింటారో తినరో అని చెప్పేసి నేను తక్కువ చేశాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసి ఒకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట. నేను పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు, మా వారు కూడా బాగుందన్నారు, మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగుందన్నారు. ఫస్ట్ టైం ట్రై చేశాను ఇలాగైతే ప్రసాదం. ఇలా అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ముక్కలు చేసేసి ఉంటే బాగుందని అనిపించింది. ఎవరైనా ఇలా ట్రై చేసినప్పుడు డ్రై ఫ్రూట్స్ ముక్కలు చేసేస్తే బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలు తగిలితేనే బాగుంటుంది, పెద్దవి అంటే అంతగా అనిపించలేదు అనమాట. అదొకటే ఇంక బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూర అయితే అయిపోయింది అనమాట. వాటర్ అయిపోయినా చూసారు ఎంత బాగా ఉడికిపోయింది. ఇంకా నాకు కొద్దిగా డ్రై అయితే బాగుందని అనిపించింది. అందుకు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ఫుల్ మంట పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి మళ్ళీ ఆపేసాను అనమాట. కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ పూజ అనమాట.
మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఒకటే కదా ఉంది ప్రసాదం.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి.
ఇక్కడైతే చక్కగా దేవుడి పాటలు పెట్టేసి పూజ అయితే అయిపోయిందండి. ఒక కర్రీ ఒకటే చేశాను కదా, సరే అని చెప్పేసి మజ్జిగ చారు అయితే చేసేస్తాను. ముందు కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత ఏమో ఉప్పు, తర్వాత పసుపు, ఇవన్నీ వేసి వేపేసుకున్నాను అనమాట. ఎందుకంటే క్యారెట్ హడావిడి ఉంటుంది కదా ఉదయాన్నే. ఇక్కడ ఏంటంటే ప్యాకెట్ కట్ చేసి దాంట్లోనే మజ్జిగ పెరుగైతే చిలకొట్టేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. ఇక్కడ స్టవ్ ఆపేసి ఆ పెరుగులో కొద్దిగా వాటర్ వేసి మజ్జిగ చారు అయితే చేస్తాను. పిల్లలకి లంచ్ కోసం అయితే అన్నీ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలకి పెరుగన్నం అయితే ఇచ్చేసాను, పెరుగన్నం తినేస్తున్నారు. మార్నింగ్ లేచి పెరుగన్నం అలవాటు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళేంతవరకు దేవుడి పాటలు అలా ఉంటాయండి. 9, 8:30 వరకు దేవుడి పాటలు ఉంటాయన్నమాట ఇంట్లోనూ రోజును. ఇక్కడ 8 అయ్యింది. ఇంక వీళ్ళు తినేస్తున్నారు కదా, తినేసి వీళ్ళు రెడీ అయ్యేలోపు లంచ్ బాక్స్లో అయితే రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ పక్కన కూర్చొని మా అమ్మాయి ఏదో చెప్తుందనమాట. చూసారా లంచ్ అని తక్కువ కట్టమంటుంది రైసు, రోజు తక్కువ కడుతున్నా ఇంకా తక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ సరే అని చెప్పేసి వీళ్ళకి లంచ్ బాక్స్లో అయితే ఇచ్చేసి వీళ్ళైతే బయలుదేరిపోయారు. ఇక్కడ వీళ్ళు నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి బయటికి రావట్లేదండి. చూడండి, లోపలికి బయటికి తిరుగుతుందనమాట. మా అబ్బాయి నేను వీడియో తీస్తున్నానా లేదని చెక్ చేసుకొని వెళ్తున్నాడు. మా పాప వీడియోలోకి వస్తుంది, పర్వాలేదు, హాయ్ చెప్తుంది ఏదైనా ఒక. వీడు చూసారు ఇంక వెనక్కి కూడా తిరిగి చూడట్లేదు, ముందుకు అలా వెళ్ళిపోతున్నాడు బాయ్ చెప్పేసుకుంటూ. ఇంక వీళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడైతే నాకు టిఫిన్ అయితే ఓట్స్ అయితే తింటున్నాను. ఒక్కొక్కసారి ఓట్స్, ఒక్కొక్కసారి పెరుగన్నం, ఏది ఉంటే అది తినేస్తానండి. పర్టికులర్గా ఓట్స్ అని కాదు, అంటే ఓట్స్ తింటే బాగుంది.
తర్వాత తొందరగా కూడా ఆకలేసి వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే వేరే తెప్పించాను, అవి కొద్దిగా చప్పగా ఉన్నాయన్నమాట. అందుకనేసి దీంట్లో హనీ వేసుకున్నాను. ముందు వాడిన దాంట్లో మాత్రం నేను ఉత్తవే పాలలో వేసుకుని తినేదాన్ని. ఇవి కొత్తగా తెప్పించాను ఫ్రెండ్ వాళ్ళ చేత క్యాంటీన్లో అనమాట. సరే అని చెప్పేసి ఇక్కడ టిఫిన్ అన్నీ అయిపోయాక ఫ్రెండ్స్ అయితే ఇంటికి పిలిచానండి. అంటే పూజ అయింది కదా, ప్రసాదం చేశాను కదా, టేస్ట్ చూపిద్దాం అని చెప్పేసి గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ చూసారా కాళ్ళకి పసుపు రాసుకున్నాం కదా, అవి చూపించుకుంటున్నాం అనమాట నిండుగాను. అదొక సరదా కదండి. చక్కగా నిండుగా రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరిపోయాం. పక్కనే దుర్గాదేవి టెంపుల్ అయితే ఉందన్నమాట, దుర్గమ్మవారు టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఖాళీగా ఉంటుంది, ఎక్కువ జనాలు రష్గా ఉండదు అనమాట. ప్రశాంతంగా దర్శనం చేసుకుని కాసేపు కూర్చొని ఇంకా గుడిని అలా ఫొటోస్ తీసుకున్నాం అక్కడ. తర్వాత వీడియోలు కూడా తీసాం అనమాట. అక్కడ వాళ్ళు అన్నారు భోజనాలు కూడా ఉంటాయమ్మా, ప్రసాదం దేవుడి ప్రసాదం చేసి వెళ్ళండి, గుడికి ఎలాగో వచ్చారు కదా అనేసి అన్నారు. సరే అని చెప్పేసి అలా గుడి దగ్గర మేము ఫొటోస్ అవి తీసుకుంటున్నాం, ఇక్కడ సెల్ఫీలు అవి తీసుకుంటున్నాం అనమాట. బాగుందని చెప్పేసి అందరం చక్కగా రెడీ అయ్యాం కదని ఇక్కడైతే భోజనం అయితే పెట్టారండి. ప్రసాదం అయితే చాలా చాలా బాగుంది. అమ్మవారి ప్రసాదం దొరకడమే చాలా అదృష్టంగా భావిస్తాం కదా. చక్కగా అనుకోకుండా అక్కడికి వెళ్ళి భోజనం చేసి ఇక్కడ బయటకు వచ్చాక కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాం. అయితే వీళ్ళు ఇంకా అయితే బయలుదేరిపోతున్నారు అనమాట. సరే అని చెప్పేసి ఎవరు మా ఇంటికి నేను బయలుదేరిపోయాను. ఇంకా గుడి నుంచి కదా, ఇంకా ఎవరింటికి వెళ్ళకూడదని చెప్పేసి ఇంకా ఇలా వస్తాము. ఇది సాయంత్రం అండి వీడియో. దాల్చిన చెక్క అంటే ఏంటంటారు, కల్తీ లేదంట, మంచిది దాల్చిన చెక్క అని చెప్పేసి తెచ్చారు. ఇప్పుడు వచ్చిందంతా అంత వాసన ఉండట్లేదు. అది పౌడర్ అయితే చేస్తాను. ముందుగా అయితే దాల్చిన చెక్క వేపేసుకొని పక్కన తీసాను. తర్వాత మిరియాలు లవంగాలు వేపేసి పక్కన తీసాను. ఇది అల్లం ముక్కలు అండి, ఎండబెట్టిన అల్లం ముక్కలు కూడా వేపేసి పక్కన తీసేస్తున్నాను అనమాట. దీని తర్వాత తులసాకు అనమాట ఎండబెట్టాను, అంటే నీళ్ళలో ఎండబెట్టానండి తులసాకు. అది కూడా వేసి పౌడర్ చేద్దామని చెప్పేసి ఈ యాలకులు కూడా వేసేసి ఫుల్గా అవన్నీ చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే మా వారి కోసం టీ అయితే పెడుతున్నాను అనమాట. పాపం అతను ఎప్పటి నుంచో అడుగుతున్నారు దాల్చిన చెక్క పౌడర్ చేయమని చెప్పి. సరే అని చెప్పేసి అతనికి ఇద్దాం కదా అని చెప్పేసి ఇలా అయితే పౌడర్ అయితే చేసేసాను. చాలా అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. టీ నేను అక్కడ ఉన్నంతసేపు మా వలగలేదండి. నేను వచ్చి పట్టుకునేలోపు కింద అంతా ఒలిగిపోయింది అనమాట. మరిగి మరిగి బాగా దగ్గరగా అయిపోయింది. ఇక్కడ పౌడర్ చేశాను. ఇది టీలో వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను చిన్నది అయితే ట్రై చేశాను టీలో వేసి, చాలా మంచి వాసన మంచి ఫ్లేవర్తో ఉందనమాట. ఇలాగ గాజు బాటిల్ అయితే తీసి ఉంచుకున్నాము. నేను కొద్దిగా మా వారికి కొద్దిగా ఇచ్చి పంపించాను అనమాట పౌడర్ అంతాను. ఇక్కడ శుక్రవారం పూజ ఎలాగ అయింది కదా, మా వారు ఉన్నారు కదా అని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. సరే అని చెప్పేసి అలా బయటకు అయితే వెళ్తామండి. నేను, మా పాప, మా వారు. ఏంటంటే బండి మీద ముగ్గురికి అవుతుంది. ఇంకా మా అబ్బాయి అయితే ర్యాపిడ్ బుక్ చేసుకుని ర్యాపిడ్లో అయితే వస్తున్నాడు. ఇక నేనేదో బండి తీద్దామని అనుకున్నాను, కానీ మా అబ్బాయి వచ్చేసి నేను ఆన్ చేసిన వెంటనే మా అబ్బాయి వచ్చేసి వాడే బండి స్టార్ట్ చేస్తున్నాడు అనమాట. వాడికి చాలా ఇష్టం బండి డ్రైవ్ చేయడం అంటే. మేమే తొందరగా ఇవ్వము. ఇక్కడ చూసారా మా అబ్బాయి ఎంత చక్కగా బండి తీస్తున్నాడో వాళ్ళ డాడీ కోసం అని చెప్పేసి సైడ్కి తీసి పెడుతున్నాడు అనమాట. బయటకు వెళ్తున్నాం కదనేసి మేము ముగ్గురు ముందు బయలుదేరిపోయాము.
అలా సరదాగా బయటకు వెళ్దామని నేను, మా పాప, మా వారు, మా అబ్బాయి మాత్రం లేటుగా అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. తులసిమాల ఉంటుంది కదా, కొనేసి ఉంచారనమాట. అక్కడ తీసుకోవడానికి వెళ్తే తను బొట్టు పెట్టి తర్వాత పంపించారు, శుక్రవారం కదని. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం అనమాట. బయలుదేరి అలా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది ఫుడ్ కోర్ట్కి వచ్చేసి. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం అనమాట. ఎప్పుడు మా వారు శనివారం మంగళవారంలో వస్తున్నారు. ఇంకా ఆ టైంలో నాకు కుదరట్లేదు. సో నాన్ వెజ్ తినం కదా, ఫుడ్ కోర్ట్కి వెళ్తే మినిమం నాన్ వెజ్ తినేలా ఉండాలి. అందుకని చెప్పేసి శుక్రవారం పూజ చేసుకున్నాను. కానీ అసలు కుదరలేదనమాట. పాపం అతను వచ్చినప్పుడల్లా నాకు బయట కుదరక నేను వెళ్ళట్లేదు. సరేలే సాయంత్రం కదా అని చెప్పేసి పూజ అన్నీ అయిపోయింది కదా అనేసి ఇక్కడైతే నాన్ వెజ్ అయితే తినేస్తున్నాం అనమాట. ఆ రోజు తినకూడదని అనుకున్నాను, కానీ లాస్ట్ మూమెంట్లో తప్పలేదు. ఇంకైతే ఇక్కడ నాన్ వెజ్ చికెన్ స్టిక్స్ ఉంటాయి కదా, తందూరివి ఏదో, అవైతే మా పాప బాగుంటుందని చెప్పి తను చెప్పుకుంది. తర్వాత మా వారు ఎక్కడికి వెళ్ళినా సరే టిఫిన్ ఇష్టపడతారండి, టిఫిన్ తింటానన్నారు. సరే అని చెప్పి నేను అతను టిఫిన్ తీసుకున్నాం, కానీ నాకు అంత ఏం అనిపించలేదు. కుండ బిర్యానీ తినాలనిపించింది అనమాట. మా పిల్లలేమో ఇది నూడిల్స్ తిన్నారు. చికెన్ది తీసుకున్నాం కానీ అంతగా ఏం అనిపించలేదు, వదిలేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే కుండ బిర్యానీకి వచ్చానండి. కుండ బిర్యానీ తిందాము, చాలా రోజులు అయిపోయింది కదా, ఇష్టం బాగాను తిందాం కదా అని అనుకుంటే ఇక్కడ చూసారా తండ్రి కూతురు, వాళ్ళ డాడీ వస్తే మాత్రం ఇద్దరు పిల్లలు అస్తమానం వాళ్ళ డాడీ మీదే ఉంటారండి నిజంగాను. ఇంకా నన్ను మర్చిపోతారనమాట, అలా అంత ఇదిగా చూస్తారు. ఇక్కడ బిర్యానీ ఇచ్చారు కానీ అంత బాగాలేదు, టేస్ట్ అనిపించలేదు, ఏదో తెలియని స్మెల్లా అనిపించింది అనమాట, మెత్తగా స్మెల్గా అనిపించింది. ఇంకా మేము కొద్దిగా తింటూ ఉంటే ఇంకా అసలు నచ్చలేదు. అతనికి వెళ్ళి నేను డైరెక్ట్గా అడిగాను, ఫ్రెష్గా కాదంటే ఫ్రెష్ అని అన్నాడు, కానీ నచ్చలేదు, ఇంకెందుకని చెప్పేసి పడేసాం అనమాట ఇద్దరును. ఇంకా అది కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి ఐస్ క్రీమ్ కావాలన్నది, ఇంకెళ్ళాం కదా ఇంకా చూసిందల్లా కావాలంటారు. ఇది ఎప్పటి నుంచి అడుగుతుందిలేండి, అందుకని చెప్పేసి ఈ ఐస్ క్రీమ్ అయితే ఫ్రూట్ ఐస్ క్రీము చాలా బాగుంటుందని నేను చూశాను. సరే టేస్ట్ చూద్దాము, అప్పుడప్పుడు కొత్తవి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని అనిపించి మామూలుగా ఐస్ క్రీమ్ కంటే ఇలా ఫ్రూట్ ఐస్ క్రీమ్ అయితే ట్రై చేసాను అనమాట. బాగుంది, అంటే క్రీమీ క్రీమీగా మ్యాంగో తింటూ ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంది. ఇదిగోండి మ్యాంగో, పైనాపిల్, తర్వాత డ్రాగన్ ఏదేదో ఉన్నాయి. అంటే ఫ్రూట్ని బట్టి రేట్ ఉంటుందంట. ఇది 130 రూపీస్ ఎంత పడింది మ్యాంగో అయితే. మనం తీసుకున్న ఫ్రూట్ని బట్టి వాళ్ళు రేట్ చెప్తారంట. తర్వాత మా వారేమో సోడా తాగుతానన్నారు. సరే నేను చెప్తే జింజర్ సోడా అంటండి. అతనైతే జింజర్ సోడా తాగుతానని చెప్పడంతో ఇంకా అది తీసుకున్న లాస్ట్ ఎన్ని తిరిగినా ఎన్ని తిన్నా సోడా తాగితే లాస్ట్లో సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.